కాజాపూర్ కాజాపూర్ నివాసిని ఈ కంపెనీ వాటి నుంచి మా ఊర్లో వచ్చి ఈ చెట్లు మొత్తం నల్లగా అయిపోయినాయి ఈ మాకు పుల్లర్ మేకల అది మొత్తం నష్టమైపోయింది చెట్లు నీళ్ళు ఈ డస్ట్ పడి ఇబ్బంది అవుతుంది ఊర్లో కూడా డస్ట్ పడుతుంది మా పొలం అక్కడ ఉంటుంది మా మామిడి చెట్టు కిలోమీటర్ దూరం ఉంటుంది అది కూడా మామిడి ఎక్కడ అసలు నష్టం జరుగుతుంది ఈ కంపెనీతో మాకు ఎలాంటి అభివృద్ధి ఊళ్ళే లేదు గతం కంపెనీ ముందు కూడా ఇరవై ఏళ్ళ క్రితం కూడా మా ఊరు అట్లే ఉన్నది ఇప్పుడు అట్లే ఉన్నది మా ఊళ్ళకు నరసింహరుడైన పెద్ద మనిషి భూ ఆకాశం వచ్చి ఒక పెద్ద కంపెనీ వేసి మాకు విషం పెట్టుకోండి ఊళ్ళే వందల ఎకరాలు కొని యాభై వేలకు నలభై వేలకు రైతుల దగ్గర మోసం చేసి కొని కంపెనీ వేసి మాకు నష్టం జరుగుతుంది తప్ప లాభం ఏం లేదు నష్టంతో కంపెనీతో ఇక్కడ ఇక్కడ తప్పుకోండి ఊర్లో నుంచి ప్రతి వారము శుక్రవారం వేస్తారు మేడం అన్ని మతాలు అన్ని కులాల్లో ఈ దర్గా పండుగ చేసుకుంటారు పండుగ గుంట నీళ్ళు ఆగిల ఈ పండుగ నీళ్ళు అయిన వాళ్ళు జనాలు ఇలా నీళ్ళు కాదు కదా నిలవాడికి చేస్తే స్థానం పోయి అయిపోయింది కంపెనీతో చాలా నష్టమైంది మాకు గ్రామానికి ఎలాంటి అభివృద్ధి ఏం లేదు కంపెనీలోనే లాభం లేదు కంపెనీ జమనే భూములు ఉన్నది భూములు ఉన్నది కానీ కుంటలు కబ్జ చేసి ఆగిపోయి మన మనం చెరువు జరువుతు ఒక యాభై కుటుంబాలకు ఉపాధిస్తుండే ఒక యాభై ఎకరాలకు నీటి పార్కం కలిసారు చిన్న చెరువే ఎఫ్టీఏలు మొత్తం డస్ట్వేజ్ నిప్పేసిండు ఎఫ్టీ రోడ్డు పోసిండు సగం చెరువు చేసిండు చెల్ల నీళ్ళు ఇప్పుడు నీళ్ళు లేవు ఈ ఈ దస్తు నీళ్ళు మొత్తం నీ నీరు వర్షంతో నీళ్ళు వాడి చెరువు చేపలు ఉత్పత్తిలో చెరువును పనిచేసుకురు మా మత్స్యకారులు మా గ్రామస్తులు విషయ పడితే అయించాడు దాదాపు ఎన్ని గడుపులుంటాయి ఉంటాయి యాభై గడుపులుంటాయి యాభై కుటుంబాలని నోట్లో మంది పడ్డది ఇక్కడ ఇక్కడ మా గీత కార్మికులు కళ్ళు గడుపు కళ్ళు కళ్ళు గడ అలా ఈ దస్తు పడుతుంది కదా యాభై కుటుంబాలు మా గీత కార్మికులు వాళ్ళ నోట్ల మంది పడది ఇప్పుడు మా ఊర్లే అడవి పద్దెనిమిది వందల ఎకరాల అడవి ప్రాంతం మధ్య ఒక సంవత్సరం వెళ్ళి కుటీర పరిశ్రమ మో మోత్కా ఇస్తారు మోత్కిస్తారు సారు ఇస్తారు కొట్టుకుందరు ఇప్పుడు అందరు ప్రతి ఒక్కరు వచ్చి ఇస్తారు ఆ మోత్కా తెంపుకొని తునికి తుంటాక వన్ మంత్ సీజన్ కానీ మోత్కా తెంపుకొని స్టాక్ ఇస్తారు అక్కడ అక్కడ సిటీలో పెట్టిన హైడ్రా ఇక్కడ గవర్నమెంట్ జాగాలి పిల్లలు పోసిండు కథ కథలు పడుతుండ్రు ఆ పలకలు పెడుతున్నాడు మేము కుర్మలో మెదక్ జిల్లా సారీ జిల్లా మెదక్ మండల శంకరంపేట విలేజ్ కాజాపూర్ కుర్మ యాదవ్ మేము యాదవ్లం కుర్మ బోడ మల్లయ్య ఇగో పిల్లలు పోషడు సెలరా గొర్రో లీల్లాగా అసలు లీల్లా చచ్చిపోతున్నాయి అమ్ముకున్నాం ఆల్రెడీ అదే ఆయట్రే ఇక్కడ పెట్టి చూడు ఒకసారి నువ్వు జర నీ ముంగడికి తీసుకపోయి జర మీ ముంగట పెట్టు విలేకరులను కూడా అమ్ము కొంటుండే కంపెనీ కంపెనీలోడు రాజకీయ నాయకులు కూడా పోతు ఈ కంపెనీకి మొత్తం నిన్ను కూడా ఒంట అవసరం అనుకుంటే అనలేను సారీ అటువంటి ప్రభుత్వం ఉన్నది జర ఇక్కడ మాకు ఇబ్బంది బాగా ఉన్నది షాపలు వేసినా షాపలు కొనరు గత గత ప్రభుత్వం చెప్తే ఇంలేదు నువ్వన్న జర కొద్దిగా మా మీద మనసు పెట్టు రేవంత్ రెడ్డి గారు నువ్వన్న జర కొద్దిగా మనసు పెట్టు గవర్నమెంట్ జాగాల పిల్లలు పోసి ఇట్లా పోస్తురుగో ఇది గవర్నమెంట్ జాగా నీ జాగా అజే మందానికి అందరిది మనందరిది వాడు ఒక్కడు ఏడ పది ఎకరాలు ఊరుకో మొత్తం మొత్తం ముంచుకొచ్చాడు కురుమలలో మేము మా గొర్రెన అమ్మలు ఎవరంటే అంటే గొర్రెన్ కొనరు షాపలు అమ్ముకుంటోళ్లకు ఈ చేప ఎవరంటే కాయదేపూర అంటే కొనరు మాది మేము తినాలి లేకపోతే బొంగ బొందలు తీసి బొందలు పెట్టుకోవాలి మాకు పిల్లలు కూడా పుట్టబోయే పిల్లలు కూడా అంకర చేతులంకరా కాళ్ళంకరా లేకపోతే క్యాన్సర్ రాకట దగ్గుదమ్ములు కుసుకు పుసుకుమని దక్కాలే మక్కాలే దాపాలలో మాకు ఇష్టమైన రూపాయలు అవుతున్నాయి రేవంత్ రెడ్డి గారు జర అదే హైడ్రీ ఇక్కడ పెట్టు మా విలేజ్ మీద పెట్టి ఒక్కసారి నీకు వారంలో తెలిసిపోతుంది ఎంత వెళ్తుంది మన ప్రభుత్వం గవర్నమెంట్ జాగా ఆ ప్రభుత్వంలో కూడా పట్టించుకోలేరు నువ్వన్నా కొద్దిగా నీ ముంగడికి వస్తాము పేపరు జర నువ్వన్న కొద్దిగా ఇక్కడ పెట్టాలి అదే హైడ్రే పెట్టు హైడ్రో హైడ్రో మాకు అనరాదు జరిగేది అదే పెట్టు సార్ సారు మా ఊరికి వెళ్ళి ఒక ఊరికి పిల్లలు ఇవ్వాలన్నాగా చేసుకోరు మా ఊరికి ఇవ్వాలన్నా ఇయ్యరు మాది ఇదే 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 లెక్క మాది ఇదే ఇదే మన ఇదే బలిమీడికి వేరే ఊరు పేరు చెప్పి ఇవ్వాలి ఒక పిల్లను ఎట్టని ఇవ్వాలంటే ఆడపిల్లను వేరే దగ్గర హైదరాబాద్ బతురమని తెచ్చేసుకోవాలి పిల్లను తర్వాత ఇది తెచ్చుకోవాలి ఇది తెచ్చిన ఒక యాస యాసపుడుతురు పిల్లలు కాళ్ళు అంకరా కలకాల అంకరా భీమాలు దగ్గులు వారం కుక్కలు అవుట్ మా ఊరికాడ దగ్గు దగ్గుదమ్ముతో క్యాన్సర్ తోటి వారంకొకల అవుట్ వారంకొకలా ఇద్దర ముగ్గుర ఎంతో సంబరంగా చేసుకుంటూ పండుగలు ఉగాదులేమి సంక్రాంతిలేమి అచారాతలా ఎప్పుడు పోయితే కూడా తెలియదు వేసుకునే బట్టలు ఎట్లుంటాయో తెల్ల తెల్ల బట్టలు వేసుకొని ఇప్పుడు ఒక్క నిమిషం దాకానే ఉంటాయి కుల్ల ఇప్పుడే కానీ మూడు నిమిషాలు ఆయన దగ్గర మన నా బట్టలు పెట్టే నా అవతార పెట్టే చూడు మూడే నిమిషాల ఈయన దగ్గర ఈయన వచ్చాడు మండలి శరంక శంకరంపేట మీరేది కాదాపుల్లం కూడా మళ్ళీ నా పేరు నాకు ఈ కంపెనీ చేయంగా మాకు ఎలాంటి లాభం లేదు నష్టమే రోజు రోజుకు నష్టమే గొలరు మనసులో బీమారు దగ్గుడు పిల్లలు కూడా పుడతలేరు పుట్టిన పిల్లలు కూడా క్రాసింగ్ పిల్లలు కాలు చేతులు పొలాలు కూడా ఇప్పుడు ఇంతకుముందు అక్కడ ఊరు పక్కకు అక్కడ బందుకు ఎకరాకు నలభై కింటాలు వెళ్తే ఇటు పది కింటలు వెళ్తే లవ్ అయిపోయాయి పది కింటాలు వెళ్తలేవు భూమి అమ్ముకుందాం అమ్ముకుంటే రేపు పొద్దున ఎట్లా మేము కైకి చేసుకుంటున్నాం సార్ ఇక ఆడిపోయిన ఆకు తినిరాదు నడవరాదు ఇ కుట్ర గవర్నమెంట్ జాగ్ అని ఆక్రమించుకున్నాడు కంపెనీ చెరువు మొత్తం ఒక కుట్ర మొత్తం మూసేసేవాడు ఒక కుండ్ర ఉంది ఇక అక్కడ పెద్ద చెరువు అనేది ఒకటి మొత్తం మూసేసేవాడు అది సగం అయిపోయింది అది ఓళ్ళు కూడా వచ్చిన వాళ్ళు పట్టించుకుంటున్నారు వాళ్ళు జేబులు నింపుకుంటారు అవతల పడుతుంది సెలాంగ్ కుడుతున్నారు ఇట్లా టాటా బాయ్ బావితే అవతల పడుతుంది సార్ మాకు ఏదన్నా మాకు కనబడీ బం చేసేట మాకు చెప్పుకోండి జర దయచేసి వీటికి ఆ కంపెనీ చేయంగా మాకు బాగా ఇబ్బంది ఉండదు అది ఒక అదే ఏర్పడకుండా వస్తుంది కడుపుల పోతుంది మంచి నీళ్ళలో అన్నం అన్నమాలు అయినా ఏర్పడకుంటుంది తప్పుడు తర్వాత ఇక క్యాన్సరా ఇక ఇటువంటి బీమా ఇక ఇంకోటి ఏం పేరు లక్షలు ఇతరులు తవ్వకాలకపోతే మామూలు పట్టించుకుంటారు ఓట్లేరు రాజకీయంగా అస్తులు ప్రభుత్వం అస్తురే పోతున్నాయి కిసరాలు వేసుకుంటారు ఉదరపడుతుంది చేతులు పోతున్నాడు కాదు కొంటున్నాడు గిట్ట పురులు వేసిరానుకో అని ఆ జేబులు వేసుకుంటున్నాడు అని అసలు అనుకుంటున్నాడు మా పరిస్థితి గిట్ట బాగా బికారుగా అలా మాకు ఈ కంపెనీ నడిపించుకుంటున్నావు ఒక టైంలో నడిపించుకో ఒక సగం పుట్టిన ఒక టే ఒక టైం ఒక ఒక పొద్దు ఒక నైటా ఒక నైటా లేదంటే బంద్ చేసుకోకపోయినా సరే మాకు మేము నిండా మేము రాజకీయ నాయకుడు కాలు మొక్కుతాం మేము బంద్ చేసుకోకపోతే మాకు దీని దేయంగా ఏ రిపోర్ట్లు వచ్చినా కానీ జేబులు నింపుకోపోతురు ఏ రాజకీయ నాయకులు వచ్చినా జేబులలో ఆయన సీజన్లో కట్టలు పెట్టుకోపోతు మాకు ఎలాంటిది లేదు మేము కిదే పూర్తి గిదే దుమ్ము దుమ్ము తింటున్నాం బతుకుతున్నాం ఇంతకన్నా మాకు ఎక్కువ మాకు మాట విలేకరులను కూడా కొంటుండ్రు ఇప్పుడు జర తెలిసిన వాళ్ళను జర రా అని అడిగిన వాళ్ళు అడిగిన అనుకో ఆయన దానికో కట్టవారిస్తున్నాను అది తుక్కుంటున్నాడు బస్ మా పరిస్థితి కింద ఉన్నది వీడికి మాకు జర న్యాయం చేయరు ఎవరైనా సరే ఇట్లా కోళ్ళు మస్తుగా తీరు విలేకారు ఈ విలేకరు ఏమవుతుందో మాకు తెలియదు ఈయనను కూడా రేపటి వరకు కొనేస్తారు పని చేసుకుంటున్నా మొత్తం బోరు ఈ జెక్స్ వాడి కథం అన్నీ చచ్చిపోయి అన్నీ వేయ రా పట్టించుకోలేదు ఓల్ది మాకేం చెందలేదు వాళ్ళు పట్టించుకోలేదు చేస్తలేదు ఇక్కడ మళ్ళా చెత్త మొత్తం చెరిపోయి కబ్జా చేసేది ఒక పిల్లలు పెట్టిండు చెత్తలు పెట్టిండు అది ఇక్కడ కావేరి స్టీల్ కంపెనీ వాయు కాలుష్యం నీటి కాలుష్యం అంటే ఆరు కుంటలు మొత్తం ఆపే చేసిండు ఆరు ఆ విస్తీర్ణము అరవై ఎకరాలు అది మాయం చేసిండు రికార్డులో కూడా రికార్డు నుంచి కూడా ఆ కుంట న్యాయం చేసారు అంటే ఈ ప్రభుత్వాలు ఆ యాజమాన్యానికి ఎంత లు పని చేస్తున్నాయి అనేది దీనికి నిదర్శనము ఆ నక్షలు కూడా చూసినప్పుడు అది రికార్డు మార్కెట్ కూడా డౌన్ అయిపోయింది ఈ లోపంలో గొర్రెలు ఉత్పత్తి ఉంటది కదా ఇక్కడ కాజాపూర్ మటన్ అంటే ఎవడు ఉండలేదు గొరిమేకలు ఒడుకుంటలేదు ఇక మత్స్య సంపద కూడా నాశనం అయిపోయింది ఆ చేపలే దొరుకుతలేవు ఈ కాలుష్యంతో ఆ ఉన్న ఎక్కడన్నా ఏమన్నా నాలుగు ఐదు దొరికితే అవి కాజాపూర్ చేపల అని ఒడుగుంటలేడు ఇట్లా ఈ ప్రత్యక్షంగా పరోక్షంగా గ్రామం అన్ని రకాల నాశనం అయిపోయింది వృత్తి రీత్యా మొత్తము గుంటు